శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ పద్నాలుగు టు ఇరవై మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలిద్దాం. ప్రధానంగా మీనరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగపరమైనటువంటి సమస్యల నుంచి నెమ్మది నెమ్మదిగా ఈ వారంలో బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ దశమ స్థానంలో దిగ్బలుడైనటువంటి కుజుడు, అంటే ఉచ్చగ్రహం దశమ స్థానంలో ఉంటే ఎంత ఫలితం ఇస్తుందో అదే ఫలితాన్ని దశమంలో ఉన్నటువంటి కుజుడు ఇవ్వబోతున్నాడు. మరి ఈ సమయంలో మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు, అది ప్రభుత్వ ఉద్యోగమైనా ప్రైవేట్ ఉద్యోగమైనా కంపల్సరిగా మీకు లభించే అవకాశం ఉంది. అంటే ఒక్క కుజగ్రహం వల్లే కాకుండా పదహారో తారీఖున రవి కూడా దశమ స్థానంలోకి వచ్చి దిగ్బలుడై అవుతున్నాడు. అంటే షష్టాధిపతిగా దశమ స్థానం అన్నది ఉద్యోగపరంగా అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో హోదా పెరగడం, స్టేటస్ పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఇది కూడా మీకు అనుకూలంగా ఉన్నది. దీనికి అదనంగా దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు చతుర్థ స్థానం నుంచి మరి దశమాన్ని వీక్షిస్తున్నాడు. తన స్వక్షేత్రాన్ని వీక్షించడం వల్ల ఒక విధమైనటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. దీని ప్రభావం వల్ల ఏంటంటే మీరు కంప్లీట్గా ఒక గౌరవప్రదమైనటువంటి హోదా కలిగినటువంటి ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే గతంలో మీరు ఎప్పుడన్నా ప్రయత్నం చేసి విఫలమై దాన్ని వదిలేస్తే ఈ సమయంలో మీకు గతంలో ప్రయత్నం చేసిన ఉద్యోగం తిరిగి మళ్ళా రావడం కానీ, గతంలో పోగొట్టుకున్న ఉద్యోగం రావడం కానీ జరిగే అవకాశం ఉందండి. చాలా పెర్ఫెక్ట్గా ఉన్నటువంటి గ్రహస్థితి మాట ఇది. అటు కుజ, గురువు, రవి ఈ మూడు కూడా దశమ భావాన్ని చూడటం వల్ల ఏమాత్రం ప్రయత్నం చేసినా ఉద్యోగం అనేది కన్ఫర్మ్గా వస్తుంది. ఏదో ఒక జీవనోపాధి లభిస్తుంది, కనీసం ఒక పదవి లాంటిది హోదా అయినా లభించే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జన్మశని ప్రభావం వల్ల జాతకుడు చాలా వరకు వచ్చిన అవకాశాలని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. అది ఏదో ఒక బద్ధకం అనుకోవచ్చు, లేదంటే ఒక అహంభావం అనుకోవచ్చు, లేదంటే ఒక గర్వం అనుకోవచ్చు, లేదంటే ఒక చేతకానితనం అనుకోవచ్చు. అంటే శని రాశిలో సంచరించడం వల్ల ఏంటంటే ఈ పని అంతా ఎవడు చేస్తాడండి, ఎందుకు వచ్చింది, వాళ్ళ ఒకరి కింద పని చేయడం ఎందుకు, ఇలాంటి యొక్క ఆలోచనలతో సంకల్పంతో వచ్చిన అవకాశాన్ని ఏదో విధంగా పోగొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్తాడు, ఎవరో రికమెండ్ చేస్తాం, వెళ్ళి ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో బాబు నువ్వు కొంతకాలం పాటు ఏదో వేరే చోట పని చేయవలసింది అంటారు. నాకు అలా కుదరదండి, నాకు ఏ బాధ్యతలు ఉన్నాయి, నేను ఇక్కడే పని చేస్తాను అంటాడు. అంటే చేసినా చేయకపోయినా ముందు వాళ్ళు పెట్టిన కండిషన్కి ఒప్పుకోవాలి కదా. ఈ విధంగా వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందు జాతకుడు తనకు తానుగా ఒక నిర్ణయానికి వచ్చి మనం ఖచ్చితంగా బాగుపడాలి చేయాలంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ సంకల్పం నెరవేరుతుంది. అది ఉద్యోగమే కాదు, ఒక వ్యాపారం పెట్టుకోవాలన్నా, ఒక దీక్ష తీసుకోవాలన్నా, ఒక కోర్సు నేర్చుకోవాలన్నా సరే ఇదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ఈ సమయంలో మీరు సంకల్పంతో చేసుకుంటే అవుతుంది. కానీ కొంతకాలం చేయడం మధ్యలో మానేయకుండా పెర్ఫెక్ట్గా చేసుకుంటే మనీ అది వేస్ట్ చేయకుండా ఇప్పటికైనా ఒక మంచి మార్గంలోకి వెళ్ళి జీవితంలో స్థిరపడడానికి అవకాశం రావడం జరుగుతూ ఉంది. బట్ దీనికి అన్ని గ్రహాలు సహకరిస్తున్నాయి. అయితే దీనికి చిన్న మైనస్ ఏంటంటే రాశి యందు ఉన్నటువంటి శనితో పాటు పన్నెండో స్థానంలో ఉన్నటువంటి రాహు, ఇది మీ స్నేహితులు ఫ్రెండ్స్ ఎవడో ఒకరు మిమ్మల్ని పాడు చేస్తూ ఉంటాడు. అంటే వాడికి ఏదో మీరు రోజు ఏ కాఫీ టీ ఇప్పిస్తుంటారు, లేదంటే సినిమాకి తీసుకెళ్ళి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటారు, మీ డబ్బులతో వాడు ఎంజాయ్ చేస్తుంటాడు. మీరు ఏదైనా ఉద్యోగానికి వెళ్ళిపోతే వాడిని ఎవడు చూస్తాడు? ఈ కారణం వల్ల వాడు మిమ్మల్ని పాడు చేస్తూ ఉంటాడు. దీనికి చిన్న ఉద్యోగం నీకేం సరిపోద్ది, నీకేం లోటు, వేరే దాన్ని చూసుకోవచ్చని ఇబ్బంది పెడుతుంటాడు. మీరు వాడు మాయలో పడి, వాడు ఉచ్చులో పడి మీరు వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం జరుగుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఈ మీనరాశి వారు వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా వచ్చిన దాన్ని ఉపయోగించుకుంటే కంప్లీట్గా మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అవుతుంది. రాబోయే ఫ్యూచర్లో మరింత గొప్ప అవకాశాలు రావచ్చు. ఇదే సమయంలో మీరు ఏదైనా ఒక పెద్ద ఉద్యోగానికి సంకల్పించి, ఒక సివిల్స్ లాంటిదో, ఒక గ్రూప్ వన్, ఒక ఐఏఎస్ లాంటిది సంకల్పించి గట్టి ప్రయత్నం చేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళని దూరం పెట్టి ఒక దీక్షతో మీరు ప్రయత్నం చేస్తే రాశి ఉన్నటువంటి శని మంచి ఓర్పు సహనంతో మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పురాతన కాలంలో కొన్ని నిగూఢంగా కొన్ని రెమెడీస్ పరిహారాలు చెప్పడం జరుగుతుండేది. మీరు ఏదైనా కోర్టు సమస్య కానీ, వైవాహిక జీవితంలో భార్యాభర్తల సమస్యలు కానీ, ఆర్థిక పరంగా అప్పుల బాధలు కానీ, కొంతమందికి వివాహం జరగడం లేదు అనుకున్న వాళ్ళు గురువింద గింజలు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. ఇప్పుడు పెద్దగా ప్రచారంలో లేకపోయినా కొన్ని ఆయుర్వేద షాపుల్లో కూడా దొరికే అవకాశం ఉంటుంది. ఒక పదకొండు గురువింద గింజలు తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్లో, అంటే బయటకు కనబడే విధంగా దాన్ని ప్లాస్టిక్ కవర్లో పెట్టి మీరు బయటికి వెళ్ళినప్పుడు దాన్ని పాకెట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళినా, ఒక అప్పు కోసం వెళ్ళినా, ఒక సెటిల్మెంట్కి వెళ్ళినా, కోర్టుకి వెళ్ళినా మీరు పాకెట్లో పెట్టుకుంటే అది మీకు కుజుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానివల్ల దానివల్ల మీరు వెళ్ళిన చోట మీకు ఇటువంటి విషయాల్లో విజయం లభించే అవకాశం ఉంది. ఇది బాగా చిన్నప్పుడు నాకు చాలా అనుభవం, చాలామంది సక్సెస్ కూడా పొందారు. ఈ మధ్యకాలంలో పెద్దగా వీటి గురించి ఎవరికి తెలియకపోవడం, మళ్ళా కొత్తగా ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా పోగొట్టుకున్నటువంటి ధనం తిరిగి రావాలి అంటే షేర్ మార్కెట్లోనో అప్పిచ్చో ఏదో విధంగా ధన నష్టం అయితే జరుగుతుంది.
లేదంటే ఏదో కారణం వల్ల ఏంటంటే మీ భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది, మీ పిల్లవాడు అలిగి ఎక్కడికి వెళ్ళాడో కనబడట్లేదు, రావట్లేదు, కమ్యూనికేషన్స్ లేవు, విదేశంలో ఉన్నాడు. అటువంటి వారు అంటే మనం పోగొట్టుకున్నది ప్రేమ అవ్వచ్చు, ధనం అవ్వచ్చు. గోమతి చక్రాలు పదకొండు గోమతి చక్రాలు తీసుకొని శుభ్రంగా సోమవారం కానీ ఏదో రోజున ఆవు పాలతో వాటిని శుద్ధి చేసి ఈ పదకొండు గోమతి చక్రాలు మీ పాకెట్లో పెట్టుకోవడం కానీ, అది సమస్య దీర్ఘకాలంగా ఉంటే మీరు మీ క్యాష్ బాక్స్లో కానీ మీకు దగ్గరలో మీకు నిత్యం కనబడే విధంగా అవి దగ్గర పెట్టుకోవడం వల్ల దూరమైనది ఏదైనా అది ప్రేమ కానీ పిల్లలు కానీ ధనం కానీ తిరిగి నెమ్మది నెమ్మదిగా పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గోమతి చక్రాలతో పాటు మీరు ఏదైనా మీకు చదువుకునే చోట మీరు ఎక్కువగా ఉన్న చోట గోడ పైన ఒక స్వస్తిక్ గుర్తు స్వస్తిక్ గుర్తు వేసి దాని వంక తదేక దీక్షతో చూస్తూ అది మనసులో ఓం అనే ఓంకారాన్ని చేయడం వల్ల కూడా ఈ విధంగా పోగొట్టుకున్న, అంటే దీనికి కొంత ఓర్పు సహనం అవసరం ఉంటుంది. ఏది పెద్ద తొందరగా నాలుగైదు రోజుల్లో జరిగే పని కాదు. నమ్మకంతో చేస్తే మాత్రం కంపల్సరిగా మీరు పోగొట్టుకున్నది ఎంత దూరంలో అయినా తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఎక్కువ గతంలో ఎక్కువ ఈ గ్రామీణ ప్రాంతాల్లో కానీ మారుమూల ప్రాంతాల్లో కానీ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఈ గోమతి చక్రాలు దొరుకుతున్నాయి కాబట్టి ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఇంకొక the beautiful remedy ఏంటంటే, కొంతమంది ఏదన్నా ఒక బాగా మనోవిచారంతో ఏదన్నా ఒక గాలో దూలో వాలింది, వీరికి ఏమైంది, ఎవరు ఏమైనా చేయించారా, ఎందుకు ఇబ్బంది కలుగుతుంది, లేదంటే ఏదన్నా అంటే తాంత్రిక శక్తులు ఏమైనా ప్రయోగించారా అన్న అనుమానం సాధారణంగా మీ కుటుంబంలో ఉన్నవారికి కనబడుతుంటుంది. అంటే వాళ్ళకి ఏదో రాహుదశ జన్మశని కనబడినప్పుడు ఈ విధంగా చాలా నిరాశ నిస్పృహ మనోవిచారంతో ఉంటూ ఒక విధమైన టెండెన్సీ ఉంటుంటుంది. అటువంటి వాళ్ళకి ఒక చక్కగా విభూది శివాలయంలో పూజ చేయని విభూతి తీసుకొని ఆ విభూది బొట్టు పెట్టుకుంటూ వాళ్ళ దగ్గర ఒక రుద్రాక్ష వాళ్ళ మెడలో ఎన్ని ముఖాలైనా పర్లేదు, ఐదు ముఖాలైనా పర్లేదు, ఒక మంచి మీడియం సైజు రుద్రాక్ష ధరిస్తూ నిత్యం విభూది ధరించడం వల్ల కేవలం కొద్ది రోజుల్లోనే ఒక పద్దెనిమిది రోజుల్లోనే అటువంటి వ్యామోహం నుంచి కానీ నిరాశ నుంచి కానీ బయటపడడం జరుగుతుంటుంది. ఇవి ప్రాక్టికల్గా రుజువైనవి, నమ్మకంతో ఉన్నవి. ఇవి మళ్ళా ఈ గురువిందలు కానీ గోమతి చక్రాలు కానీ రుద్రాక్ష కానీ మంచి ఒరిజినల్లీ నమ్మకంతో ఎవరైనా గురువు దగ్గర తీసుకుంటే అవి మీకు సింపుల్గా పనిచేయడం జరుగుతుంది. స్వస్తి.